Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Yes, ఆశించినట్టుగానే మోదీ 3.0లో తెలంగాణకి ప్రత్యేక ప్రాధాన్యత దక్కింది. కేంద్ర కేబినెట్లోనూ తెలంగాణ నుంచి ఇద్దరికి మంత్రి పదవులు లభించాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సీనియర్ లీడర్ కిషన్ రెడ్డికి మరోసారి కేబినెట్లో చోటు దక్కింది. మోదీ 2.0లో సహాయ మంత్రిగా పనిచేయడమే కాకుండా కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తించిన సంగతి తెలిసిందే. మోదీ 3.0లో సైతం కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కాబోతున్నారు. కరీంనగర్ ఎంపీ, బీజేపీ తెలంగాణ మాజీ అధ్యక్షులు బండి సంజయ్ ని కూడా మంత్రి పదవి వరించింది. కరీంనగర్ నుంచి వరుసగా రెండోసారి గెలిచిన బండి సంజయ్ ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇప్పుడు మోదీ 3.0లో భాగం కాబోతున్నారు. మొదటిసారి కేంద్ర మంత్రివర్గంలో అడుగుపెట్టనున్నారు బండి సంజయ్. వీరిద్దరికీ పీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఇద్దరు కలిసి ఒకే కారులో ఢిల్లీలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసానికి వెళ్లారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, ఈసారి తెలుగు రాష్ట్రాలకి ఎక్కువ ప్రాధాన్యత లభించిన విషయం తెలిసిందే. మరి బండి సంజయ్ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? అండ్ పార్టీలో ఎక్కడైనా నిరాశ నిస్పృహలు కనిపిస్తున్నాయి ఇంకా ఆశించిన వారిలో?
ఎస్, తెలంగాణలో అంతా అనుకున్నట్లుగానే బీజేపీకి సంబంధించిన ఎంపీల్లో ఇద్దరికి క్యాబినెట్లో చోటు దక్కింది. దీని పట్ల బీజేపీ వర్గాలంతా కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితి చూసాం. ఇటు కిషన్ రెడ్డి కుటుంబం కావచ్చు, అటు బండి సంజయ్ ఫ్యామిలీ కావచ్చు, వీరంతా కూడా ఆనందోత్సాహంలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎప్పట్లాగానే గతంలో 4 స్థానాలు గెలుచుకున్నప్పుడు ఒకే కేంద్ర మంత్రి ఉంటే ప్రస్తుతం 8 స్థానాలు గెలుచుకున్నటువంటి బీజేపీకి 2 స్థానాలు దక్కాయని చెప్పాలి. మోడీ 3.0 క్యాబినెట్లో డెఫినెట్గా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డిని మరోసారి కంటిన్యూ చేస్తారన్నటువంటి ఆ ప్రచారం జరుగుతూనే మిగిలిన వారిలో ఎవరికి క్యాబినెట్ బెర్త్ దక్కుతుందన్నటువంటి ఒక ఉత్కంఠకు ఈరోజు తెరదించారని చెప్పాలి. ముందుగా రేసులో ఉన్న వాళ్ళు కిషన్ రెడ్డితో పాటు డీకే అరుణ, ఈటెల రాజేందర్, బండి సంజయ్ ఈ ముగ్గురిలో మరొకరికి అవకాశం తప్పకుండా దక్కుతున్నటువంటి అంశంలో డెఫినెట్గా బీజేపీ హైకమాండ్ అంతా కూడా చర్చోపచర్చలు జరిపిన తర్వాత డెఫినెట్గా బండి సంజయ్ వైపే మొగ్గు చూపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ తరపున కేంద్ర మంత్రులుగా అవుతున్న ముగ్గురు కూడా సామాన్య కార్యకర్తలుగా పార్టీలో ఎదిగిన వారు. ఆ సామాన్య కార్యకర్తల నుంచి పై స్థాయికి వచ్చిన వారికి మాత్రమే పార్టీ పెద్దపీట వేసినటువంటి పరిస్థితి ప్రస్తుత క్యాబినెట్ ఎంపికలో మనకి కనిపిస్తుంది. డెఫినెట్గా తెలంగాణలో కూడా కిషన్ రెడ్డికి ఇచ్చిన తర్వాత బీసీ సమాజ వర్గంలో ఉన్నటువంటి ఇటు బండి సంజయ్ కావచ్చు, ఈటెల రాజేందర్ కావచ్చు, వీరిద్దరిలో మరొకరికి దక్కే అవకాశం ఉంది. కాబట్టి వారిలో ఎవరికి దక్కుతుందన్నటువంటి అంశం మీద ఈరోజు బండి సంజయ్కు పెద్దపీట వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు డీకే అరుణ కావచ్చు, ఈటెల రాజేందర్ వీరిద్దరికి కూడా పార్టీ ఎలా అకామిడేట్ చేయబోతుంది, వీరికి కూడా మరొక క్యాబినెట్ విస్తరణలో ఏమైనా అవకాశం కల్పిస్తారన్నటువంటి చర్చోపచర్చలు జరుగుతున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో తెలంగాణలో ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని పార్టీ పగ్గాలు వేరే వారికి అప్పచెప్పేటువంటి అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో ఈటెల రాజేందర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్తారా, లేకపోతే ఇప్పటికే బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి డీకే అరుణకు ఏమైనా అప్పగిస్తారన్నటువంటి చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. డెఫినెట్గా వీరి ఇరువురిలో ఎవరికో ఒకరికి వచ్చే ఎన్నికల నాటికి పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పార్టీ పగ్గాలు అప్పచెప్పడంతో పాటు కేంద్ర స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి ఉన్నత పదవులు కూడా దక్కే అవకాశం ఉందంటూ బీజేపీ శ్రేణులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Vidyasagar.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.